నమస్తే, welcome to teluguone. నేను రూపానాదెళ్ల. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ఇలా మన హిందూ దేవుళ్ళు ఏ ఏ రూపాల్లో ఉంటారో ఎవరికీ తెలియదు. మన పూర్వీకులు చిత్రించిన రూపాల్లోనే ఉంటారని భావిస్తాం. సినిమా అనే మాధ్యమం రాకముందు చిత్రకారులు ఊహా చిత్రాలుగా వేసిన రూపాలనే దేవుళ్ళుగా కొలిచేవాళ్ళం. సినిమా అనేది ప్రారంభమైన తర్వాత ఆ ఊహా చిత్రాలకు అనుగుణంగా నటుల్ని కూడా దేవుళ్ళుగా చూపించే ప్రయత్నం చేశారు దర్శకులు. మన సినిమాల్లో దేవుళ్ల పాత్రలను ఎంతో మంది నటులు పోషించినా ఆయా దేవుళ్లకు జీవం పోసింది మాత్రం నటరత్న నందమూరి తారక రామారావు. ఏ దేవుడి పాత్ర పోషించినా నిజంగా దేవుడనేవాడు ఇలాగే ఉంటాడా అన్నంతగా ఆయన ఆయా పాత్రల్లో ఒదిగిపోయేవారు. సినిమాల్లో దేవుళ్లను చూపించడం ప్రారంభమైన తర్వాత శ్రీరాముడంటే ఎన్టీఆర్, శ్రీకృష్ణుడంటే ఎన్టీఆర్, ఇలా ఏ దేవుడైనా ఆయన రూపంలోనే ఉంటాడనే నమ్మకం ప్రజల్లో బాగా పెరిగింది. అందుకే పాత రోజుల్లో ఏదైనా పురాణ ఇతిహాసంతో కూడిన సినిమా వచ్చిందంటే అందులో ఎన్టీఆర్ పోషించిన దేవుడి పాత్రకు నీరాజనాలు అర్పించేవారు. కొన్ని సందర్భాల్లో థియేటర్లోని స్క్రీన్ ముందు హారతి ఇవ్వడం, కొబ్బరికాయలు కొట్టడం వంటివి కూడా చేసేవారు. దీన్ని బట్టి తన రూపంలో ఎన్టీఆర్ ప్రేక్షకుల్ని ఎంత మంత్రముగ్ధుల్ని చేసేవారో అర్థం చేసుకోవచ్చు. అలాంటి ఓ అద్భుతమైన విషయం Sri Venkateswara Mahatyam సినిమాలో జరిగింది. నందమూరి తారక రామారావు తొలిసారిగా వెంకటేశ్వర స్వామి పాత్రను పోషించిన సినిమా Sri Venkateswara Mahatyam. 1960లో విడుదలైన ఈ సినిమాకి పి పుల్లయ్య దర్శకుడు. ఆ రోజుల్లో ఈ సినిమాను ప్రదర్శించిన థియేటర్లు దేవాలయాలుగా మారిపోయాయంటే ఇప్పటి వారికి ఆశ్చర్యం కలగక మానదు. ప్రతి థియేటర్లోనూ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో సినిమాకి వచ్చే ప్రేక్షకులు దేవాలయానికి వచ్చినంత భక్తి శ్రద్ధలు చూపేవారు. అక్కడ ఉంచిన హుండీలో కానుకలు వేసేవారు. కొన్ని చోట్ల తలనీలాలు సమర్పించిన సంఘటనలు కూడా చోటు చేసుకోవడం విశేషం. దర్శకుడు పి పుల్లయ్య 1939లోనే వెంకటేశ్వర మహాత్మ్యం చిత్రాన్ని రూపొందించి ఘన విజయం సాధించారు. ముంబైలో ఈ సినిమా ఫిల్మ్ ఉంచిన ల్యాబ్లో అగ్ని ప్రమాదం జరగడం వల్ల నెగటివ్ పూర్తిగా కాలిపోవడంతో ఈ తరం ప్రేక్షకులకు తొలి వెంకటేశ్వర మహాత్మ్యం సినిమా చూసే అవకాశం లేకుండా పోయింది. మళ్ళీ ఆయన డైరెక్షన్లోనే 1957లో ఈ సినిమా ప్రారంభమైంది. 10 లక్షల రూపాయల బడ్జెట్తో ఈ సినిమా నిర్మాణం 2 ఏళ్ల పాటు జరిగింది. అన్నామలై, మామండూరు, ఊటీ, మద్రాసు, తిరుమలలో షూటింగ్ జరిపారు. ఈ సినిమా కోసం వాహిని స్టూడియోలో తిరుమల ఆలయం సెట్ వేశారు. ఈ ఆలయంలో శ్రీవారికి నిత్య పూజలు జరిగేవి. ఈ సెట్లోనే చిత్రీకరించిన శేషశైలవాస శ్రీ వెంకటేశ పాటలో ప్రముఖ గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు నటించి అభిమానులను పరవశింపజేశారు. స్వతహాగా వెంకటేశ్వర స్వామి భక్తుడైన ఘంటసాల ఈ పాటలో నటించడం తనకు దక్కిన గొప్ప అదృష్టంగా భావించారు. సినిమా నిర్మాణం పూర్తయిన తర్వాత కూడా వాహిని స్టూడియోలో ఆలయం సెట్ను అలాగే ఉంచారు. ఆంధ్రప్రదేశ్ నుంచి షూటింగులను చూసేందుకు వాహిని స్టూడియోకి వచ్చేవారంతా అక్కడ ఏర్పాటు చేసిన హుండీలో కానుకలు సమర్పించుకునేవారు. అలా ఆ హుండీకి 46,000 వచ్చాయి. దానికి మరో 4,000 చేర్చి తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపించారు దర్శకుడు పుల్లయ్య. ఆ డబ్బుతో తిరుమలకు వచ్చే భక్తుల కోసం వసతి ఏర్పాట్లు చేయాలని కోరారు. 1960 జనవరి 9న విడుదలైన Sri Venkateswara Mahatyam చిత్రానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఈ సినిమా చూస్తూ తెలుగు ప్రజలు భక్తి పారవస్యంలో మునిగిపోయారు. 16 కేంద్రాల్లో ఈ సినిమా 100 రోజులు ప్రదర్శితమైంది. విజయవాడ, హైదరాబాద్లలో ఈ సినిమాను 25 వారాలు ప్రదర్శించారు. ఇదే సినిమాను తమిళ్లో వెంకటేశ్వర కళ్యాణం పేరుతో, హిందీలో భగవాన్ బాలాజీ పేరుతో అనువదించారు. అక్కడ కూడా ఘన విజయం సాధించింది ఈ సినిమా. ఈ సినిమా తర్వాత వెంకటేశ్వర స్వామి మహిమల నేపథ్యంలో ఎన్నో సినిమాలు వచ్చినా 1960లో వచ్చిన Sri Venkateswara Mahatyam చిత్రానికి ప్రేక్షకులు నీరాజనాలు అర్పించారు.